నమస్తే. మీరెప్పుడైనా రజియా సుల్తానా గురించి విన్నారా? ఢిల్లీ సుల్తానుల యొక్క మొదటి మరియు చివరి మహిళా పాలకురాలు. 800 సంవత్సరాల క్రితం పురుషాధిక్యం సమాజంలో స్త్రీలు తమను తాము పరదాల వెనుక కప్పి ఉంచుకోవాలని భావించేవారు. ఆ అడ్డంకిని బద్దలు కొట్టి ఢిల్లీకి రాణి అయింది రజియా సుల్తానా. ముఖ్యంగా ఆ సమయంలో ఇస్లాం కమ్యూనిటీలో ఇదంత తేలికైనది కాదు. అయితే మీకు తెలుసా, ఈ రాణి ఈ అమ్మాయి ప్రేమలో పడినందుకే చంపబడింది. ఇది ఢిల్లీ సుల్తాన్ యొక్క ఏకైక మహిళా పాలకురాలు రజియా సుల్తానా యొక్క చరిత్ర. రజియా సుల్తానా కుతుబ్ మినార్ నిర్మాణాన్ని పూర్తి చేసిన ఇల్తుమిష్ కుమార్తె రజియా. దురదృష్టవశాత్తు అతని పెద్ద కుమారుడు నసీరుద్దీన్ అహ్మద్ ఇల్తుమిష్ కన్నా కొన్ని సంవత్సరాల ముందే మరణించాడు. ఇంకా అప్పుడు జీవించి ఉన్న సుల్తాన్ కుమారులు రాజ్యాన్ని నిర్వహించలేకపోయారు. కాబట్టి ఒక సుల్తాన్గా తన అసమర్థ కుమారులకు అధికారాన్ని అప్పగించడానికి సిద్ధంగా లేడు. అందుకే తన మరణ సమయంలో ఎవరూ ఆలోచించడానికి కూడా ధైర్యం లేని నిర్ణయం తీసుకున్నాడు. అతను తన కుమార్తె రజియాను తన తదుపరి సుల్తాన్గా ప్రతిపాదించాడు. కానీ అక్కడ ఆస్థానంలోని వ్యక్తులకు ఇల్తుమిష్ నిర్ణయాన్ని అంగీకరించడానికి సిద్ధంగా లేరు. ఇల్తుమిష్ మరణం తర్వాత అతని పెద్ద కుమారుడు రుక్మద్దీన్ ఫిరోజ్ను తదుపరి సుల్తాన్గా ప్రకటించారు. కానీ ఇది చాలా దురదృష్టకరమైన ఎంపిక. అతను అసమర్థ గవర్నర్గా పేరు పొందాడు. ఎందుకంటే అతను రాష్ట్రాల వ్యవహారాలను విస్మరించాడు, సంపదను వృధా చేశాడు. ఇంకా అతని తల్లి కొడుకు అమ్మాయిలతో ఆనందిస్తున్నప్పుడు అన్ని అధికారాలను స్వాధీనం చేసుకోవడం వల్ల పరిపాలనా పరిస్థితులు మరింత దిగజారాయి. దేశం మొత్తం గందరగోళంలో పడింది మరియు అనేక ప్రాంతాల్లో కేంద్ర ప్రభుత్వం అధికారాన్ని కోల్పోయింది. అప్పుడు ఢిల్లీ కోర్టులోని పెద్దలు తాము ఘోరమైన తప్పు చేశామని గ్రహించి ఆ రాజమాతను జైల్లో పెట్టారు. ఇంకా సుల్తాన్ పారిపోయి కిలోక్రి అనే ప్రదేశంలో ఆశ్రయం పొందాడు. తర్వాత అతను ఖైదు చేయబడి చివరికి కొన్ని రోజుల్లో చంపబడ్డాడు. ఇంకా అప్పుడు రాణి రజియా సుల్తానా ఢిల్లీ సింహాసనంపై నియంత్రణను తీసుకుంది. మరి యువరాణి ముందున్న ఆ టాస్క్ అంత తేలికైనది కాదు. ఎందుకంటే రాజ్యం యొక్క వసీర్ అహ్మద్ జునైద్ ఇంకా కొందరు పురుషులు ఆ స్త్రీ కింద పనిచేయడానికి తమను తాము మార్చుకోలేకపోయారు. నేటికి చాలామంది పురుషులు మహిళల ఆధిపత్యాన్ని, ఆర్డర్ వేసే స్థితిని అంగీకరించలేరు. అలాంటిది ఆలోచించండి, 800 సంవత్సరాల క్రితం ఆమె మొదటి మహిళగా, నిజానికి చెప్పాలంటే ఢిల్లీ సుల్తాన్ యొక్క అత్యున్నత శక్తిగా ఉద్భవించిన ఏకైక మహిళ. కాబట్టి మామూలుగా ఆమెపై చాలా వ్యతిరేకత, ఇంకా చాలా కుట్రలు జరిగాయి. అయినప్పటికీ రజియా బలమైన నాయకురాలు మరియు అసాధారణమైన దౌత్యం వంటి లక్షణాలు ఉన్నాయి. కాబట్టి ఆమె త్వరగా తన శత్రువులను జయించగలిగింది. ఇంకా ఆమె అసాధారణ ప్రతిభను కలిగి ఉంది. ఒక రాణిగా ఆమె తన సద్గుణాలను, తన మంచితనాన్ని అందరికంటే ప్రముఖంగా ప్రదర్శించడానికి ప్రయత్నించేది.
ఆమె గొప్ప నాయకురాలు, తెలివైనది, దయగలది, విద్యావంతురాలు, న్యాయ రక్షకురాలు మరియు ప్రజలను ప్రేమించగలిగినది, గొప్ప యోధురాలు. ఇలా ఒక రాజుకు అవసరమైన అన్ని ప్రశంసనీయమైన లక్షణాలు మరియు అర్హతతో ఉన్నది. యుద్ధం విషయానికొస్తే ఆమె తన శత్రువులతో వ్యక్తిగతంగా పోరాటం చేస్తోంది. మతం విషయంలో ఇస్లాం సమాజం చాలా కఠినంగా ఉంటుంది. కానీ ఆమె తన స్త్రీ వస్త్రాలను పక్కన పెట్టింది మరియు నిర్భయంగా తన పర్దానను వదులుకుంది. అంతా సవ్యంగా సాగుతున్నప్పుడు ఒక విషయం తప్పుగా జరిగింది. అదే ఆమె ప్రేమలో పడింది. తన సలహాదారుల్లో ఒకడైన జలాలుద్దీన్ యాకుత్. ఆ వ్యక్తిని రాయల్ వుడ్ స్టేబుల్కి ఇన్ఛార్జ్గా నియమించింది. వారి బంధం రోజురోజుకి బలపడింది. ఎంత అంటే ఆమె గుర్రం మీద కూర్చోవాలనుకున్నప్పుడు ఆమెను అతను అందరి ముందు ఎత్తి కూర్చోబెట్టేంత. ఒక రాణి, ఒక రాజ్యానికి రాణి, ఏ నిర్ణయమైనా తీసుకునే అధికారం ఉన్న ఆమె తన జీవిత భాగస్వామిని ఎన్నుకునే అవకాశం లేదు. ఆమె ప్రేమ వ్యవహారానికి ఆ రాజ్యం ముఖ్య ప్రతినిధులు చాలా బాధపడ్డారు. వారు రాణికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసేందుకు ఇఖ్తియారుద్దీన్ అల్తునియాని ప్రేరేపించారు. ఈయన రజియాకు చిన్ననాటి స్నేహితుడని కొన్ని ఆధారాలు చెప్తున్నాయి మరియు ఆమెతో రహస్యంగా ప్రేమలో ఉన్నాడు. కానీ దురదృష్టవశాత్తు ఆమె ఓడిపోయింది. ఇంకా ఆమె ప్రేమికుడు జలాలుద్దీన్ చంపబడ్డాడు. ఆమె ఖైదు చేయబడింది. ఇంకా ఆమె అల్తునియా ఇన్ఛార్జ్ కింద ఉంచబడింది. తర్వాత ఆమె సోదరుడు ఢిల్లీ సుల్తాన్ అయ్యాడు. ఆమె అల్తునియాను వివాహం చేసుకోవడం ద్వారా క్లిష్టమైన పరిస్థితుల నుండి తప్పించుకోవడానికి ప్రయత్నించింది. కానీ అది కూడా వృధా అయిపోయింది. ఎందుకంటే ఆమె పెళ్లి చేసుకొని తన భర్తతో కలిసి ఢిల్లీ వైపు నడిచింది. కానీ కైతాల్ అనే ప్రాంతం సమీపంలోకి రాగానే ఆమె సోదరుడు వారిపై దండెత్తి రజియా మరియు అల్తునియాని ఇద్దరు చంపబడ్డారు. ఆ విధంగా ఢిల్లీ సుల్తానుల యొక్క ఏకైక మహిళా పాలకురాలైన రాణి జీవితం కేవలం 3.5 సంవత్సరాల వ్యవధిలో దయనీయంగా ముగిసింది. తర్వాత ఢిల్లీ అసమర్థ పాలకులతో మరో 20 సంవత్సరాల పాటు నడిచింది.